Okay okay.
Hi hello నమస్తే, welcome back to my channel Smily Banu Vlogs. Friends, ఈరోజు అయితే ఒక స్పెషల్ డే ఉంది నాకు, అది మా బాబు బర్త్డే. అయితే డెకరేషన్ స్టార్ట్ చేస్తున్నా ఈవినింగ్ పార్టీ కోసం అని చెప్పేసి. మరి దాంట్లో డెకరేషన్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి, ఏం చేస్తాం అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి చూడండి. డెకరేషన్ లాస్ట్ వరకు చూడండి, తర్వాత అదొక వీడియో వస్తుంది, తర్వాత బాబు బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ కూడా ఇంకొక వీడియో వస్తుంది, ఓకేనా? ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బాబుకి మాత్రం మీ యొక్క ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు కూడా విష్ చేసి మా బాబుని ఆశీర్వదించండి, ఓకేనా? బ్లాగ్ అనేది కంటిన్యూ అయితే చూస్తున్నాను ఫ్రెండ్స్.
ఈరోజు అయితే మా బాబు బర్త్డే కోసం నేను డెకరేషన్ అయితే చేస్తున్నానండి. ఏమేమి ఉన్నాయి డెకరేషన్ ఐటమ్స్ అని అయితే చూస్తున్నాను ఇక్కడ. మ్యాక్సిమం అయితే మా హస్బెండ్ మొత్తం అంటే దాంట్లోనే బెలూన్స్ కానీ హ్యాపీ బర్త్డే అని ఉంటుంది కదా లెటర్స్తోని, అవి ఏదైనా సరే కంప్లీట్ ప్యాకెట్ తీసుకుంటారనమాట. మళ్ళీ మనం మళ్ళీ షాప్కి వెళ్ళి తీసుకోకుండా. ఇదేమో మనకు హ్యాపీ బర్త్డే అని చెప్పిస్తే నేను నేనేమనుకున్నానంటే బాబు పేరు మీద ఏమన్నా లెటర్స్ తీసుకున్నారేమో అనుకున్నా, బట్ అదేం కాదు. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక దాంట్లోనేమో మొత్తం కంప్లీట్గా నేనేమన్నానంటే బ్లాక్ అండ్ మన గోల్డ్ కలర్లో ఉన్న బెలూన్స్ తీసుకోవాలంటే దాంట్లో ఏదో వస్తే అదే తీసుకొస్తా అని చెప్పని మొత్తానికైతే తీసుకొచ్చారండి. ఇట్లా స్టార్స్ అయితే మూడు ఇచ్చారు. మనకి అందరికీ తెలిసిందేలేండి, నేనేం కొత్తగా ఏం చెప్పట్లేదు. కానీ వితౌట్ ఎవ్వరి హెల్ప్ లేకుండా నేను ఒక్కదాన్నే బర్త్డే డెకరేషన్ మొత్తం చేసుకున్నాను. అయితే ఎవరు వచ్చినా కానీ మనకి ఇబ్బందే లేండి, ఎందుకంటే వాళ్ళు ఒకటి చెప్తే మనం ఒకటి చేస్తాం కాబట్టి మనకి ఇష్టం వచ్చినట్టు మనం చేసుకోవాలంటే మాత్రం, ఎందుకంటే నా బిడ్డ బర్త్డే కాబట్టి నాకు సాటిస్ఫాక్షన్ కావాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసిన డెకరేషన్ నాకు నచ్చాలి, ఎవరికో నచ్చాలని చెప్పేసి వాళ్ళ ఇష్ట ప్రకారం అయితే నేను చేయను. అందుకే ఎవరు పర్మిషన్ తీసుకోను. ఇంకొకటి ఎవరిని కూడా హెల్ప్ అడగను అనమాట. నాకు ఎలా వస్తే అలా, నేను ఎంత మరీ అంత ఘోరంగా అయితే చేయనండి. నాకు వచ్చిన దాంట్లో సింపుల్గా అయినా సరే చేస్తా. ఇక్కడైతే ఫస్ట్ బెలూన్ నేను ఊదేటప్పుడు అయితే నిజంగా నాకు బ్రీత్ ఆగిపోతుందేమో అంత భయం వేసింది. ఎందుకంటే చాలా రోజులైంది బెలూన్స్ ఊదక. అయితే మా బాబుకి ప్రతి బర్త్డేకి కూడా నేనే డెకరేషన్ చేస్తా, అది కూడా ఎప్పుడు సింపుల్ వేలోనే చేస్తారండి. మొత్తానికైతే ఒకసారి లాస్ట్ వరకు వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట.
నేను ఎలా చేశాననేది మొత్తం కంప్లీట్గా ఈ వీడియో మొత్తం చూసి నన్ను ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బిడ్డ బర్త్డే పార్టీ మంచి జరగాలని, తర్వాత మా బాబుకి మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా నా బాబుకి అయితే విష్ చేయండి. నాకు కామెంట్లో పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. దీంట్లో నా రెగ్యులర్గా నా సబ్స్క్రైబర్స్, మా నా సబ్స్క్రైబర్స్ వచ్చేసి హరిత, తర్వాత వరి విరిందా డైరీ సిస్టరు, తర్వాత హేమ, చాలామంది ఉన్నారండి, విజ్జి, వీళ్ళు ఉన్నారు చాలామంది సబ్స్క్రైబర్స్. వీళ్ళందరూ కూడా విష్ చేశారు. వీళ్ళందరికీ కూడా thank you so much. Kiran bro Kiran bro కూడా పెట్టాడు అనమాట. Thank you thank you so much Kiran bro. మీరందరూ కూడా మా బాబుని విష్ చేసినందుకు thank you so much, thank you, thanks a lot అండి. అయితే ఇక్కడ నేనైతే బెలూన్స్ ఊదుతున్నా కానీ నాకైతే బుగ్గలు నొప్పులు వేస్తున్నాయి. ఇంకొకటి నాకు కొంచెం నాకున్న ప్రాబ్లమ్స్, నాకున్న హెల్త్ ఇష్యూస్, అసలు నాకున్న హెల్త్ ఇష్యూస్కి నేను బెలూన్ అనేది అసలు అసలు నేను ఊదకూడదు. కానీ ఉంటే ఉంటే పోతే పోయినాం, కానీ నా బిడ్డ కోసం అయితే నేను ఖచ్చితంగా కష్టపడతా. నాకైతే ఆ బెలూన్ ఊదిన తర్వాత అదొకలాంటి స్మెల్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే నోరంతా అంటే పెదాలన్నీ కూడా లిప్స్ మొత్తం చేదు చేదు అయిపోతున్నాయి. ఇంకా నేను ఎట్లోకట్లా మొత్తానికైతే అన్ని బెలూన్స్ కూడా ఊదేశానండి. దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ బెలూన్స్ దాకా ఉంటాయి, మొత్తం ఫైవ్ జీరో అనమాట. ఫిఫ్టీ బెలూన్స్ ఉన్నాయి. ఫిఫ్టీ బెలూన్స్ని మొత్తం ఈ విధంగా ఊదుకున్నాను. ఇవి లాస్ట్ స్టేజ్లో ఉన్నాయన్నమాట. చూడండి మీరు, బ్లాక్, తర్వాత బ్లూ, గ్రీన్, ఎల్లో, పింక్, ఈ విధంగా చాలా రకాల ఆరెంజ్, ఈ విధంగా చాలా రకాల బెలూన్స్ అయితే ఉన్నాయి. నేనేం చేశానంటే ఆ మొత్తం ఒక్కసారి ఊదుకొని ఒక త్రీ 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 అట్లా నేనైతే బంద్ చేసేసిన అనమాట. అంటే థ్రెడ్ తీసుకొని థ్రెడ్ని మూడు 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 కలర్స్ తీసుకొని మూడు మూడు బెలూన్స్ని ఈ విధంగా అయితే మూడు వేసేసుకున్నాను. మూడు వేసుకుంటే మనము ప్లాస్టర్ పెట్టేసి మనం గోడకి స్టిక్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఏదో అండి నాకు వచ్చిన ఐడియా అయితే ఇది అనమాట. మొత్తానికైతే ఈ విధంగా బెలూన్స్ మొత్తం కూడా ఊదేసుకున్నాను, ఇంకేవీ లేవు. ఆ స్టార్స్ కూడా ఉన్నాయన్నమాట. ఆల్రెడీ స్టార్స్ కూడా మా బాబు ఒకటి ఊదాడు, నేను కూడా ఒకటి ఊదు మొత్తం మూడిచ్చారనమాట. అయితే బాబు ఒకటి నేను ఒకటి ఊదుదాం అనుకుంటే మా వాడు రెండు వాడే ఊదేసిండు. తర్వాత లాస్ట్కి నాకు ఒకటి ఇచ్చిండు. కాకపోతే ఈ స్టార్స్ ఊదడానికి మాత్రం పైప్ ఇచ్చారండి. పైప్ బాగుందనమాట. దాంతో ఊదుకుంటే మనకేం ఎక్కువ బ్రీతింగ్ ప్రాబ్లం అయితే ఏం రాదు. నాకైతే నిజంగా చెప్తున్నా, లిటరల్లీ నాకు మళ్ళీ బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుందేమో అని చాలా టెన్షన్ పడినా. ఎందుకంటే మా బాబు ఇంకా తట్టుకోలేడు నాకు బ్రీతింగ్ ప్రాబ్లం వస్తే. అసలు అక్క నీకెందుకు బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది, నువ్వు హెల్తీగా ఉన్నావు కదా అనుకుంటున్నారు కదా. మీ అందరికి ఒక లాంగ్ వీడియో అయినా చేసి పెడతాను, లేదంటే ఒక షార్ట్ వీడియో అయినా చేసి పెడతానండి. ఎందుకంటే నేనైతే బెలూన్స్ అయితే ఊదకూడదు. బెలూన్స్ ఎవరు ఎవరు ఊడకూడదు, ఎట్ ఊదకూడదు, ఎటువంటి పేషెంట్ బెలూన్స్ ఊదరు అనేది మీకు ఏమైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అది అవునా కాదా అనేది మీకు అందరికీ క్లారిఫై చేస్తాను. తర్వాత ఇవేంటంటే గోల్డ్ కలర్వి ఇట్లా మనకు అవి వస్తాయి కదండి, ఇట్లా తగిలిచ్చేవి ఉంటాయి కదా అవన్నమాట. ఇక్కడ మొత్తానికైతే ఇంకా నేను డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసిన. మొత్తానికైతే ఒక్కొక్క ఏమంటారు ఒక మూడు కలర్లు తీసుకొని నేను ఈ విధంగా అయితే బెలూన్స్ కడుతున్నాను అనమాట. మొత్తం హాల్లోనే డెకరేషన్ చేస్తున్నాను. ఏదో అండి నాకు వచ్చినట్టయితే నేను చేస్తున్నా. చెప్పాను కదా ఎవరు పర్మిషన్ తీసుకోకుండా నేనైతే చేస్తానని మీకు చెప్తున్నాను అనమాట. ఈ విధంగా స్ట్రేట్గా పై వరకు పోయి మళ్ళీ అక్కడి నుంచి నాకు ఎంతవరకు అంతదో అంతవరకు బెలూన్స్ పెట్టి ఇట్లా స్ట్రేట్ పోయి మళ్ళీ మళ్ళీ అంటే ఒక డబ్బా షేప్ అనమాట. ట్రయాంగిల్ కాదు, డబ్బా షేపు. మన స్క్వేర్ ఏమంటారు, స్క్వేర్ అంటారో ఏమంటారో నాకైతే అది లేదు. స్ట్రైట్గా చూడండి ఈ విధంగా అయితే మొత్తానికి అయితే నేను డెకరేషన్ చేసిన. నాకైతే ఈ డెకరేషన్ నేను త్రీ థర్టీకి స్టార్ట్ చేస్తే నాకు సిక్స్ థర్టీకి కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైంటీ పర్సెంట్ కూడా కాలేదు, ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. ఇంకా నైంటీ పర్సెంట్ డెకరేషన్ అయితే బాకీ పడే ఉందన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో నిజంగా. బాబుకి అసలు వాడైతే అమ్మ నువ్వు చెయ్యొద్దులేమ్మా ఎవరితో చేయించుకుందాంలే అని అంటున్నాడు. కానీ నా బాబుకు నేను చేయడం, నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పండి. మా హస్బెండ్ అంటే ఆయన ఆఫీస్కి వెళ్ళిండు, లీవ్ అన్నా ఉంటే ఖచ్చితంగా నాకు హెల్ప్ చేస్తుండే. లీవ్ కూడా లేదు, ఆయన అప్పటికి చాలా వర్క్ చేసుకొని అయితే వచ్చారు. మొత్తానికి ఈ విధంగా అయితే నేను డెకరేషన్ చేసిన. Last and final happy birthday అని కూడా పెట్టేసిన. అయితే మా వాళ్ళు ఒకటి మర్చిపోయారనమాట, బాబుది పేరు పేరు కూడా లెటర్స్ తీసుకొచ్చింటే బాగుండేది. మా హస్బెండ్ ఇంకా లెటర్ తీసుకురాలేదు. ఇంకా స్టార్ అయితే ఇట్లా పైన ఒకటి పెట్టాను, సైడ్కి అటొకటి ఇటొకటి అయితే పెట్టేశారనమాట. మొత్తానికి ఈ విధంగా అయితే డెకరేషన్ చేసిన. కంప్లీట్ డెకరేషన్ కూడా నేను మీకు చూపించేస్తాను. నిజంగా అండి డెకరేషన్ చేయడానికైతే చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. ఎందుకంటే డెకరేషన్ చేయడం ఒక ఎత్తు, ఆ బెలూన్స్ అన్నీ ఒక దగ్గర దగ్గర చెప్పాను కదండి ఒక ఫిఫ్టీ బెలూన్స్ ఉన్నాయి. ఆ ఫిఫ్టీ బెలూన్స్ నేను ఊదే వరకు నాకు చుక్కలు కనిపించినాయండి నిజంగా. కానీ నా బాబుకి ఇంత కూడా తక్కువ కాకుండా ప్రతి ఒక్కటి కూడా నేను చేసి చూపిస్తాను అనుకున్నా, చేసేసాను అనమాట. మొత్తానికి మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. ఆయన అయితే షాక్ అనమాట నేను చేసిన డెకరేషన్ చూసి. ఎందుకంటే సేమ్ లాస్ట్ ఇయర్ కూడా ఈ విధంగానే చేశాను. అప్పుడు ఇంకొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉండే, ఈరోజు చాలా నీట్గా వచ్చిందనమాట. అయితే మా బాబుకి ఒకటే రిక్వెస్ట్ చేసిన, నేను వీడియో తీయరా నాకు, నేనే మొత్తం చేస్తాను, నాకు వీడియో తీయన్నా. మొత్తానికైతే డెకరేషన్ అయిపోయిందండి. ఎట్లా వచ్చిందో చూడండి ఒకసారి మీరే. చాలా చాలా బాగా వచ్చింది. మీరు ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ ఖచ్చితంగా చేయండి. కష్టపడి చేసిన అనమాట నా బిడ్డ కోసం. మొత్తానికైతే చూడండి ఒకసారి నేను డెకరేషన్ ఎట్లా చేసినాను చూడండి ఒకసారి లుక్ వేసుకోండి. ఇదిగోండి ఫైనల్ డెకరేషన్ ఈ విధంగా చేశాను అనమాట. ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు నేనైతే ఎంత కష్టపడ్డానంటే నాకే తెలుసు, ఇంత డెకరేషన్ చేయడానికి ఎంత కష్టపడ్డాననేది నాకే తెలుసు. ఇప్పుడు నేను కూర్చున్న ప్లేస్లోనే ఫస్ట్ అవతల సైడ్ సోఫాలో మా బాబు కేక్ కటింగ్ అక్కడే కూర్చొని చేస్తాడనమాట. మొత్తానికి ఇదేనండి ఈరోజు నా వ్లాగు. బాబు డెకరేషన్ అయితే ఇది. నైట్కి పార్టీ ఉంటుంది కదా, ఆ పార్టీ చేసే వీడియో కూడా నేను మీకు నెక్స్ట్ వీడియో అయితే అదే వస్తుంది అనమాట. మా బాబు బర్త్డే సెలబ్రేషన్స్ ఏమేమి చేసినాము, ఎలా ఉంది అనేది మొత్తం కూడా మీకు నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేస్తే మీరు నెక్స్ట్ నా వీడియో బాబు బర్త్డే ఇది వీడియో చూస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చుతుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. బాబుకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా thank you so much. ఇదిగోండి, ఇదనమాట ఫైనల్ లుక్. ఇది నేను లాస్ట్లో ఒకసారి ఇట్లా తీసుకున్నాను అనమాట, ఇంకా చీకటి పడుతుందని చెప్పేసి తీసుకున్నాను. అయితే నేను పెడతా ఉంటే బెలూన్స్ అయితే పేలిపోతూ ఉన్నాయి. మొత్తానికైతే ఈ విధంగా అయితే చేసేసానండి. నెక్స్ట్ నా బాబుది బర్త్డే నైట్ నైట్ ఏమేమి దావత్ చేసినాం అనేది మొత్తం కూడా మీకు నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. ప్లీజ్ ఈ వీడియోకి మాత్రం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye friends.